హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో లాంగ్ బీన్ మరియు టమాటాని కలిపి కూరని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. అయితే దీన్ని కొన్ని ప్లేసెస్లో పొడవు చిక్కుడు అంటారు, లేదంటే అల్చంతకాయని కూడా అంటారు. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి అది వేడెక్కాక తాలింపు గింజల్ని యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో ఎండుమిరపకాయలు, ఇంగువ వేసుకున్నాను. నేను ఏ కూరల్లో అయినా సరే ఇంగువ వేస్తూ ఉంటాను, దానివల్ల ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. పోపు బాగా వేగాక నేను 1 ఇంచ్ సైజులో కట్ చేసుకున్న ఈ లాంగ్ బీన్స్ని ఈ పోపులోకి డైరెక్ట్గా యాడ్ చేసేస్తున్నాను. ఉడికించుకోవడం ఏం అవసరం లేదు, ఈ పోపులో వేసుకున్నా కూడా ఇలా ఉడికిపోతాయి ఇవి. జనరల్గా మనము చిక్కుడుకాయల్ని, గోకరకాయల్ని ముందుగానే ఉడికిచ్చేసుకొని పోపు చేసి కూర వండుకుంటూ ఉంటాం కదా, దీనికి అలా ఉడికించుకోవడం ఏం అవసరం లేదు, డైరెక్ట్గా పోపులోకి యాడ్ చేసుకోవచ్చు. అవి వేశాక తర్వాత నేను ఇక్కడ 2 టమాటాలని ఇలా ముక్కలుగా తరుక్కొని ఈ కూరలోకి యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా ఒకసారి బాగా మిక్స్ చేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గేలోపు నేను ఇక్కడ గ్రేవీ కోసం ఒక కప్లో పెరుగు తీసుకుంటున్నాను. తర్వాత దాంట్లో కావాల్సిన మసాలాస్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా పసుపు, కారం, ఆ కూరకి సరిపడా ఉప్పు, కొద్దిగా ధనియాల పౌడర్ని యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక పావు tea spoon garam masala, half tea spoon jeera powder, కొద్దిగా షుగర్ని, తర్వాత ఒక 1 టీ స్పూన్ వరకు బేసన్ని కూడా యాడ్ చేసుకోవాలి. నా దగ్గర ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. షుగర్ వేయడం వల్ల మనం వేసిన మసాలాస్ అన్నీ కూడా బ్యాలెన్స్ అయ్యి ఒక మంచి టేస్ట్ వస్తుందన్నమాట. బేసన్ వల్ల కూరకి థిక్నెస్ వస్తుంది. ఇప్పుడు ఈ మసాలాస్ అన్నీ కూడా కలిసే విధంగా ఉండలు లేకుండా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న పెరుగు మిశ్రమాన్ని కాసేపు పక్కన పెట్టి ఇప్పుడు ఈ కూరని ఒకసారి మూత తీసి చూద్దాము. కొద్దిగా మగ్గిపోయాయి కదా. నేను దీంట్లో కొద్దిగా పసుపును యాడ్ చేసుకుంటున్నాను ఈ ముక్కలకి పట్టే విధంగా. తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంది కదా, దాన్ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి ఈ కూరలోకి. అయితే నాకు కావాల్సిన మసాలాస్ అన్నీ కూడా ఈ కూరకి ఎంతైతే అవసరమో అంత నేను పెరుగులో ముందే వేసేసుకున్నాను. ఇప్పుడు ఏ మసాలాస్ని కూడా యాడ్ చేయడం అవసరం లేదు. తర్వాత మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. నూనె పైకి తేలే వరకు కూడా మగ్గించుకోవాలన్నమాట. అయితే ఈ కూరకి గ్రేవీ కోసం మనం పెరుగు వాడాం కదా, ఆ పెరుగు కమ్మగా ఉండాలి. పుల్లగా ఉంటే కూరంతా పులుపెక్కి టేస్ట్ బాగోదు. కాబట్టి కమ్మటి పెరుగునే వాడండి. ఒకవేళ కొద్దిగా పుల్లగా ఉందంటే మాత్రం షుగర్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. సో నెక్స్ట్ నేను ఒకసారి మూత తీసి చూసి కలుపుతున్నాను. ఇక్కడ కూర రెడీ అయిపోయింది. ఆయిల్ పైకి తేలింది చూస్తున్నారు కదా. అంతే అండి, సింపుల్గా ఇది లాంగ్ బీన్ రెసిపీ అనమాట. ఈ కూర చపాతీలో కానీ రైస్లో కానీ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది టేస్ట్. నేను ఇక్కడ చపాతీలతో సర్వ్ చేసుకున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips.